మరి పద్నాలుగు ఫిబ్రవరిలో వ్యవర్ నియోజవర్గం మరియు రెండు మూడు నియోజకవర్గాలు అలాగే తెలుగుదేశం వాళ్ళతోటి జరగాల్సిన ఆత్మీయ సమావేశం కళ్యాణ్ గారిది రద్దు చేయడం అయింది దానికి కారణం హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వకపోవడం ఆర్ఎండ్ బి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది మరి చాలా హాస్యాస్పదం మన బీవీ రాజు కాలేజ్ స్థలంలో ఆనాటి భారతదేశ ప్రెసిడెంట్ అయినటువంటి అలాం గారు కానీ అర్బన్ యూనియన్ మినిస్టర్ వెంకయ్యనాయుడు గారు కానీ అదే విధంగా కళ్యాణ్ గారు మన ప్రెసిడెంట్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ మూడు సార్లు ల్యాండ్ అయ్యి నియోజకవర్గం రావడం జరిగింది గొప్ప శుభారంభం ఇప్పుడు చుట్టుపక్కల బిల్డింగ్లు వచ్చేసి అని ఏదో చెబుతూ వంకలు చెప్తూ అనమాట లేటెస్ట్ హెలికాప్టర్స్ ఉన్నాయి ఇక తక్కువ స్పేస్లో ల్యాండ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి కేవలం ఎదుర్కోలేక జనసేనని వైఎస్ఆర్సీపీ చేసే కుట్ర కింద డెఫినెట్ గా భావిస్తున్నాం దీన్ని ఓటమి భయంతో చేసే పిరికి చేస్తాడు అనమాట మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండిలో పెళ్లి వచ్చారు ఆ పక్కనే కూర్చు దూరంలో థర్టీ త్రీ కేవీ లైన్స్ ఉన్నాయి అప్పుడు పర్మిషన్ ఎలా వచ్చిందని అడుగుతున్నాను నేను అంటే మీరు రావాలంటే హెలికాప్టర్కి పర్మిషన్ అక్కర్లేదు మేము రావాలంటే పర్మిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మీకు అనుకూలించమనే మాట దాటవేయడం చాలా హాస్యాస్పదం మీ చేతకాంతానం ఏంటో బయటపడింది ఈ రోజు మీరు ఓటమిని ఎక్కడి నుంచే అంగీకరించాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రానున్న రోజుల్లో కూడా మరి ఇప్పుడు నాకు లేటెస్ట్ వార్త అంటే అమలాపురంలో కూడా ఏదో అడ్డొస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంట మరి మీరు ఎలా తిరిగారు రెండు వేల పంతొమ్మిదికి ముందు శుభ్రం బోల్ హెలికాప్టర్లో బోల్డ్ చెక్కలు కొట్టారు అప్పుడు లేని ప్రభుత్వం అడ్డంకులు ఇప్పుడు మీరు సృష్టిస్తున్నారు ఇంకెన్నాళ్ళో కాదు మీ నియంతత్వం రానున్న రోజుల్లో మీ నియంతత్వానికి చెక్ పెడతాం జరుగుతుంది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది మీకు తగిన గుణపాఠం డెఫినెట్గా చెప్తాం మరి త్వరలోనే ఇంకో డేట్ ఫిక్స్ చేసుకుని మీ అందరికీ కూడా తెలియజేస్తాం మరి ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పిరికి పంద చేస్తలతోటి ఇంకోసారిని మనం అడిగిన ప్రయత్నం చేశారు కళ్యాణ్ గారు తప్పనిసరి ఇక్కడికి వస్తారు మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పతనం కూడా భీవార్నిచ్చే మళ్ళీ ఇంకోసారి మొదలవుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను